లక్ష్మీదేవి జ్యేష్ఠ గౌరీ దేవి పూజలు.
ఆగస్టు ముప్పై ఒకటో తేదీన లక్ష్మీదేవిని పూజించాలి. జ్యేష్ఠ గౌరీదేవి పూజ ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబరు రెండు వరకు. భాద్రపదమాస శుక్లపక్ష అష్టమి, నవమి, దశమి తిథుల్లో సంప్రదాయానుసారంగా వస్తున్న లక్ష్మీదేవి గౌరీదేవి పూజలను మహిళలు భక్తి శ్రద్ధలతో ఆచరించి శుభప్రదమైన ఫలితాలు పొందండి.
జ్యేష్ఠ గౌరీ పూజ.
భాద్రపద శుక్ల అష్టమి, నవమి, దశమి తిథులు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబరు రెండు వరకు. ఈ మూడు రోజులు స్త్రీలు ఆచరించే పవిత్ర వ్రతం జ్యేష్ఠ గౌరీ పూజ గురించి ధర్మసింధు గ్రంథం స్పష్టంగా చెబుతోంది.
మూడు రోజుల పండుగ.
ఈ పూజ మూడు రోజుల వ్రతంగా ఉంటుంది. మొదటి రోజు అనురాధ నక్షత్రం రోజున ఆవాహనం. రెండవ రోజు జ్యేష్ఠ నక్షత్రం రోజున ప్రధాన పూజ. మూడవ రోజు మూలా నక్షత్రం రోజున విసర్జన.
మన వైదిక సంప్రదాయం.
దక్షిణ భారతీయ మహిళలు సంప్రదాయ చీరల్లో కలసం, పూలు, దీపాలతో పూజ చేస్తారు. భక్తితో వెలిగించే దీపాలు దేవత ముందు శోభిస్తాయి.
జ్యేష్ఠ గౌరీ పూజ ముహూర్తాలు.
జ్యేష్ఠ గౌరీ ఆవాహన, పూజ, విసర్జన ముహూర్తాలను దృక్ పంచాంగం ప్రకటించింది. హైదరాబాద్ కాలమానం ప్రకారం ఆ వివరాలు: జ్యేష్ఠ గౌరీ ఆవాహన ముహూర్తం ఆగస్టు ముప్పై ఒకటి ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. జ్యేష్ఠ గౌరీ పూజ ముహూర్తం సెప్టెంబరు ఒకటి ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. జ్యేష్ఠ గౌరీ విసర్జన ముహూర్తం సెప్టెంబరు రెండు ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు.
సౌభాగ్యం.
జ్యేష్ఠ గౌరీ దివ్యరూపాన్ని గృహిణులు, పెళ్లికాని అమ్మాయిలు, బాలికలు భక్తితో పూజించండి. ఈ పూజ శాంతి, సౌభాగ్యం ప్రసాదిస్తుంది.
Mahalakshmi Puja.
ఆగస్టు ముప్పై ఒకటిన భాద్రపదమాస శుక్లపక్ష అష్టమి తిథి ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారం రోజున మహాలక్ష్మిని ఇంటికి ఆహ్వానించే ఈ ప్రత్యేక పూజ సప్తమి నుంచి మొదలవుతుంది.
రాళ్లు తీసుకువెళ్లే చిన్నారులు.
ముందురోజు సప్తమి తిథి ఆగస్టు ముప్పై శనివారం సాయంత్రం ప్రతి ఇంటి నుండి ఒక చిన్నారి బయలుదేరుతుంది. బయట చిన్న చిన్న రాళ్లు తీసుకువస్తుంది.
బావి దగ్గర పూజ.
ఆ రాళ్లను ఒక కుండలో వేస్తారు. తాడు కట్టి బావిలో ముంచి మళ్లీ బయటకు తీస్తారు. తర్వాత పళ్ళెంలో వేసి బావి పక్కనే పూజ చేస్తారు.
రాళ్లతో చిన్నారి ఇంటికి.
చిన్నారి ఒక చిన్న గంట మోగస్తూ ఆ రాళ్లతో ఉన్న పళ్ళెం పట్టుకుని ఇంట్లోకి వస్తుంది.
పసుపు కుంకుమల ముద్రలు.
ఇంటి మహిళలు చేతులను పసుపు కుంకుమల్లో ముంచి నేలపై ముద్రలు వేస్తారు. సింహద్వారం దగ్గర నుండి లోపల వరకు ఆ ముద్రలు ఉంటాయి.
Mahalakshmi వచ్చారు.
చిన్నారి ఆ ముద్రల మీద అడుగులు వేసుకుంటూ ఇంట్లోకి వస్తుంది. స్త్రీలు ఆనందంగా మన ఇంటికి Mahalakshmi వచ్చారు అని అంటారు.
ఇంట్లో పూజ.
ఆ రాళ్లను ఇంట్లో దేవతకు పూజ చేసే చోట ఉంచుతారు.
అవి మరుసటి రోజు సాయంత్రం వరకు అక్కడే ఉంటాయి.
ప్రసాదం.
ఆ రోజు అత్తమామలను పిలిచి వేడుక చేస్తారు. పసుపు కుంకుమలు పంచుతారు. ప్రత్యేకంగా కొబ్బరి, గసగసాలు, పంచదార కలిపి చేసిన ఉండలు ప్రసాదంగా ఇస్తారు.
పునః పూజ.
మరుసటి రోజు నవమి తిథి సెప్టెంబరు ఒకటి సోమవారం ఉదయం రాళ్లకు మళ్లీ పూజ చేస్తారు. పెరుగు అన్నం నైవేద్యంగా పెడతారు.
మళ్ళీ రండి.
ఆ రాళ్లను తిరిగి బావి దగ్గరకు తీసుకువెళతారు. అందులో వేస్తూ మళ్లీ వచ్చే సంవత్సరం ఆనందం, సుఖం తీసుకురండి అని ప్రార్థిస్తారు. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం.